మాజీ కేంద్ర మంత్రి, పెద్దపల్లి మాజీ పార్లమెంటు సభ్యులు గడ్డం వెంకటస్వామి తొంభై ఐదవ జయంతి పెద్దపల్లి నగర కాంగ్రెస్ అధ్యక్షుడు రాజేష్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. స్థానిక జీఎం కాలనీ వద్ద ఉన్న కాకా విగ్రహానికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మల్లికార్జున్ ఆధ్వర్యంలో చౌరస్తాలో జరిగిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ఏర్పాటులో కేంద్ర మాజీ మంత్రి స్వర్గీయ వెంకటస్వామి కృషి ఎంతో ఉందని గుర్తు చేశారు. తెలంగాణ తొలి మలిదశ ఉద్యమంలో వెంకటస్వామి ప్రత్యక్షంగా, పరోక్షంగా కీలక పాత్ర పోషించారని అన్నారు. ఆయన రాజకీయ వారసులుగా వివేక్ వెంకటస్వామి, వినోద్లు ఎమ్మెల్యేలుగా, మరోవైపు మనవడు వంశీకృష్ణ ఎంపీగా ప్రజలు గెలిపించారని తెలిపారు. వారి గెలుపే వెంకటస్వామికి మనమిచ్చే నిజమైన నివాళి అని అభివర్ణించారు.
గౌరవ దివంగత నేత, మనందరి ప్రియతమ నాయకులు, అనేక సంవత్సరాలు ఈ ప్రాంతానికి పార్లమెంట్ సభ్యులుగా తెలంగాణ సాధన కొరకు తనకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను చూపి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో, దానికంటే ముందు అనేక ఉద్యమాల్లో పాల్గొని రాజకీయాల్లోకి వచ్చి ఈ ప్రాంతం నుంచి పార్లమెంట్ సభ్యులుగా, కేంద్ర మంత్రిగా ఈ రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో అనేక మార్పులు తీసుకొచ్చి ఇలా కార్మిక మంత్రిగా భారతదేశంలో చరిత్రాత్మకంగా నిలిపించుకున్నటువంటి చరిత్ర గౌరవ శ్రీ వెంకటస్వామి కాక గారు. వారు చేసినటువంటి సంస్కరణ వల్ల ఇలా కార్మికుడు ధైర్యంగా తల ఎత్తుకొని నిలబడి మాకు రిటైర్డ్ అయిన తర్వాత కూడా మేము జీవించగలుగుతామనే నమ్మకాన్ని తీసుకొచ్చి నిజం చేసినటువంటి ఒక వ్యక్తి ఇవాళ వెంకటస్వామి కాక గారు. వాళ్ళ కార్మిక క్షేత్రంలో ప్రతి ఒక్క కుటుంబం కూడా గర్వంగా చెప్పుకునేటువంటి అవసరం ఉంది. ఇవాళ పెన్షన్ వ్యవస్థ, పిఎఫ్ ఈఎస్ఐ వ్యవస్థ, సింగరేణి నష్టాలు ఉన్నప్పుడు దాదాపు ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఆర్థిక సాయం కేంద్రం ద్వారా ఇప్పించి ఈ వ్యవస్థను కాపాడి, ఎందుకంటే చరిత్రాత్మకమైన వ్యవస్థ సింగరేణి వ్యవస్థ. నిజాం పరిపాలన బొగ్గు ప్రారంభిస్తే డక్కన్ కోల్గా, తర్వాత సింగరేణి కోల్గా మారిన వ్యవస్థ చరిత్ర ఉన్నటువంటి ఇవాళ భారతదేశానికి ఆదర్శంగా సింగరేణిని చూసే కోల్ ఇండియా వచ్చింది, సింగరేణిని చూసే ఎన్టీపీసీ వచ్చింది, సింగరేణిని చూసే ఇతరత్ర కంపెనీలు వచ్చినాయి. దరిద్రం ఏమిటంటే వెంకటస్వామి గారి కలలు దేశవ్యాప్తంగా సింగరేణి కావాలనుకుంటే మరి అది కాలేకపోయింది. తెలంగాణ సాధించిన తర్వాత తెల సింగరేణిని దేశవ్యాప్తంగా చేయాలనే ఆలోచన ఉండే, దురదృష్టం దొరల పాలన ఈ రాష్ట్రాన్ని కబలించింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మా నాయకులు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు ఇవాళ మళ్ళీ రాజశేఖర్ మన ఏదైతే రాజశేఖర రెడ్డి గారు తర్వాత వెంకట స్వామి గారు ఆలోచన చేసినారో ఈ సింగరేణి దేశవ్యాప్తంగా విస్తరించాలని, సింగరేణి కార్మిక వ్యవస్థ తెలంగాణతో పాటు అన్ని దేశాల్లో కూడా ఉండాలని, అన్ని దేశవ్యాప్తంగా ఉండాలనే ఆలోచనతో ఈరోజు ముందుకు పోతా ఉంది. ఇవాళ నిన్నటి వరకు సింగరేణిని సింగరేణి కార్మిక వ్యవస్థను దోచుకున్నటువంటి మొన్నటి వరకు ఉన్న పాలకులు ఎవరైతే ఉన్నారో brs దొరల పాలన, గడిల పాలన బద్దలు కొట్టి ఈరోజు ప్రజాస్వామ్య తెలంగాణ తెచ్చుకున్న మన ప్రజలు ఇవాళ సింగరేణిని విస్తరింపజేయడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తున్న తీరును ప్రతి ఒక్కరు గమనించాలి. దీనికి కారణం మూలం వెంకట స్వామి గారు అనే విషయాన్ని మీ అందరికీ ఇవాళ గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. వారి జయంతిని ఈరోజు ఘనంగా రామగుండం నియోజకవర్గంలో, పెద్దపల్లి జిల్లాలో అనేక ప్రాంతాల్లో చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంకట స్వామి కాకకు వారు చేసినటువంటి త్యాగాలు, వారు చేసినటువంటి రాజకీయంగా అద్భుతాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆచరించాలి, దీన్ని ప్రభుత్వ పరంగా అధికారికంగా చేయాలని నిర్ణయం తీసుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ప్రతి అధికార ఆఫీసుల్లో, కలెక్టరేట్లో, ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆఫీసుల్లో, మున్సిపల్ కార్పొరేషన్లో ఎక్కడెక్కడైతే ప్రభుత్వ ఆఫీసులు ఉంటాయో అన్ని ప్రాంతాల్లో వెంకట స్వామి గారి యొక్క జయంతిని, వర్ధంతిని, వారి యొక్క స్మరణ చేసే కార్యక్రమాన్ని ఈరోజు అధికారికంగా ప్రకటించడం రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కాక మా కుటుంబ సభ్యుడు, వారి ద్వారా వారు ఈ దేశంలో ఎవరికైనా నేను నివాళులు అర్పించాలనుకుంటే దివంగత నేతలు వైఎస్ రాజశేఖర రెడ్డికి వెంకట స్వామి గారు నేను గర్వంగా చెప్తా ఉన్నా. దాంతోపాటు మా శ్రీపాదరావు గారు కూడా. ఎలా వెంకట స్వామి గారితో నాకు ఒక అవినాభావ సంబంధం ఉండే ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలుసు. మా తండ్రి గారికి, తర్వాత మా తరానికి నేను స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా, తర్వాత అనేక సార్లు శాసనసభ్యుడిగా కావాలని ప్రపోజ్ చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి మరి వెంకట స్వామి గారు. దురదృష్టం కొందరి వల్ల నష్టం జరిగినా ఈరోజు అవకాశం ఈ ప్రాంత ప్రజలు ఇచ్చినారు. తప్పకుండా వెంకట స్వామి గారి ఆశయ సాధనలో, వారి అడుగుజాడల్లో ఈ ప్రాంత అభివృద్ధి కొరకి ముందుకు నడుస్తాం. కార్మిక క్షేత్రంలో వారు తెచ్చిన సంస్కరణలు అమలయ్యే విధంగా ఖచ్చితంగా తెస్తాం. భారతదేశంలో ఉన్న ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం కార్మిక చట్టాలను అణగదొక్కాలని, రైతులను అణగదొక్కాలని చేస్తున్న ప్రయత్నానికి తప్పకుండా తిప్పి కొడతాం. మతతత్వ దొరల గడిల పాలన మరి ఒక్కసారి ఈ రాష్ట్రంలో రాకుండా వెంకట స్వామి గారి ఆలోచనను పోరాటం ద్వారా వారికి తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంటామన్న విషయాన్ని తెలియజేసుకుంటూ వెంకటస్వామి గారికి ఈరోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా వస్తున్నారు, శాసనసభ్యుడిగా మీరు రావాలని ఆ కుటుంబంలో అధికారులు ఫోన్ చేస్తే వారికి ఒకటే మాట చెప్పిన, ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, ఈ ప్రాంత వాసిగా, వెంకటస్వామి గారి కుటుంబ సభ్యులుగా మేము మా ప్రాంతంలో చేసుకుంటాం, ఘనంగా చేసుకుంటాం. ఈ యొక్క చేసే కార్యక్రమం ప్రతి ఒక్క ప్రజలు కూడా సింగరేణి, ముఖ్యంగా సింగరేణి, ఎన్టీపీసీ, ఇతరత్ర కార్మిక వ్యవస్థ అంతా కూడా మాతో పాటు చేసుకుంటామని ఒక బలమైనటువంటి నమ్మకంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజల మధ్య ఉండి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా, నేను కానీ అటు విజయరమణారావు కానీ అందరం జిల్లాలో ఉండి ఈరోజు ఈ కార్యక్రమాలను చేస్తూ ఉన్నాం. అటు శ్రీధర్ బాబు గారు ముఖ్యమంత్రి గారు, భట్టి గారు అందరూ కూడా హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఘనంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. మీరు చూస్తూ ఉండి ఉండొచ్చు. ఈ యొక్క గొప్ప దినంగా నేను భావిస్తా ఉన్నా, గొప్ప రోజుగా ఈరోజు భావిస్తా ఉన్నా.